ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతి ప్రకటనకు ఒక్కరోజు ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఏడు ప్రపంచ స్థాయి వివాదాలను పరిష్కరించాలని చెప్పుకుంటూనే ఆ పురస్కారం తనకు దక్కకపోవచ్చని అనుమానం వ్యక్తం చేశారు. తనకు బహుమతి ఇవ్వకుండా ఉండేందుకు నార్వే నోబెల్ కమిటీ ఏదో ఒక కారణాన్ని వెతుకుతుందని చెప్పారు. గురువారం వైట్ హౌస్లో ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు ట్రంప్ స్పందించారు. నాకు నోబెల్ బహుమతి వస్తుందో లేదో తెలియదు, మేము ఏడు యుద్ధాలను పరిష్కరించామని విదేశాంగ మంత్రి మార్కో రూబియో చెబుతున్నారు. ఎనిమిదో వివాదం పరిష్కారానికి కూడా చాలా దగ్గరగా ఉన్నామని, రష్యా సమస్యను కూడా మేమే పరిష్కరిస్తామని భావిస్తున్నానని తెలిపారు. చరిత్రలో ఏ నాయకుడు ఇన్ని వివాదాలు పరిష్కరించి ఉండడని ట్రంప్ అన్నారు. అయితే నోబెల్ కమిటీ మాత్రం తనకు పురస్కారం ఇవ్వకపోవడాన్ని ఏదో ఒక కారణం వెతుకుతుందని అభిప్రాయపడ్డారు. ట్రంప్ ఇలా అనుమానాలు వ్యక్తం చేస్తుండగా వైట్ హౌస్ మాత్రం ఆయన్ను the peace president అంటూ అభివర్ణిస్తూ ఒక చిత్రాన్ని పంచుకుంది. ఇది ట్రంప్ వ్యాఖ్యలకు పూర్తిగా భిన్నంగా ఉండడం గమనార్హం. ఇటీవల ఇజ్రాయెల్ హమాస్ మధ్య తొలి దశల కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ట్రంప్ కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి.